జగన్ ఆడుతుంది ఆడుదాం ఆంధ్ర కాదు, ఏపీ యువత జీవితాలతో కబాడీ ఆడుకుంటున్నారని ఎన్యూఎస్ఏ గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ కరీం అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని, జాబ్ క్యాలెండర్ ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆడుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట అనే పేరుతో తెలుగు యువత జనసేన యువజన విభాగం ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో గుంటూరులోని బృందావన గార్డెన్స్ లో కబడ్డీ పోటీలు నిర్వహించారు.
ఉద్యోగాలు ఎక్కడ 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 రాగానే ఇస్తా, రాగానే ఇస్తా, రాగానే ఇస్తా, రాగానే ఇస్తా, ఉద్యోగాలు ఇస్తా, రాగానే ఇచ్చేస్తా. ఉద్యోగాలు ఇచ్చేస్తా.
దోపిడీ జగన్, దోపిడీ జగన్, దోపిడీ జగన్, దోపిడీ జగన్, దోపిడీ జగన్.